Welcome to R L thirteen news. Sridevi Bhudevi సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో భారీ అన్నప్రసాదం. గాజువాక జీవీఎంసీ పరిధి అరవై ఐదో వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ సముదాయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో కాకతీయ లోవ వాస్తవ్యులు దేవి టీచర్ మరియు బృందం వారి ఆర్థిక సహాయంతో భారీ అన్నప్రసాదంను నిర్వహించారు. ముఖ్య అతిథులుగా డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి విచ్చేసి మాట్లాడుతూ, వెంకటేశ్వర స్వామి లీలలు చాలా మధురమైనవి. నాకు ప్రత్యక్షంగా స్వామివారు ఆర్థికంగాను ఆరోగ్యంగాను స్వామివారు సహాయం చేశారని అన్నారు. భక్తులకు, స్థానిక నివాసులైన అందరికీ స్వామివారి దర్శనార్థం వచ్చిన ప్రతి భక్తులకు అన్నప్రసాదం నిర్వహించడం జరుగుతుందన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని వెంకటేశ్వర స్వామిని కొలుద్దామని అన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు ప్రదీప్ చంద్ర తాత తాతయ్యాచార్యులు స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజా కార్యక్రమం నిర్వహించారు. రాబోయే బుధవారం ఆంగ్ల సంవత్సరం నాడు స్వామివారికి చందన అలంకరణ చేయడం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు. ప్రతి శనివారం లంబాల దుర్గాప్రసాద్ వారి బృందంచే అన్నమాచార్య కీర్తనలు ఆలపించబడుతుందని ఈ కార్యక్రమంలో మిత్తన అప్పల్రెడ్డి, తుంపాల వెంకటేష్ కుమారి, తిప్పల స్వాతి, గొరుసు Ramalakshmi, K Janaki, Usharani, M Padma, B Varalakshmi, Nagamani, Chittamma, K Bhavani, B Swathi, Himaja, Kanthamma, K Santhu, Chinnammalu, K Lakshmamma, Gavarlakshmi, G Padmavathi, Chamundeswari, B Bhavani, Kanaka Mahalakshmi, Roopa, Aruna, Savitri, Jyothi, Latha, Bhavanamma, Bujji, Lakshmi, Kala, Gauri, Roopadevi, Revathi, C H Aruna, K Padma, A Lakshmi తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో శ్రీనివాసాయ. స్వామివారి దయ ఉంటే సాక్షాత్తు మనకన్నీ ఉన్నట్టే. ఈ యొక్క ధనుర్మాసంలో రెండో శనివారం రంగరంగ వైభవంగా స్వామివారి కార్యక్రమాలు రోజుకొక విధంగా కొనసాగుతూ రోజుకొక అలంకరణతో విశేషమైన పూజలతో స్వామివారి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇందులో విశేషంగా రేపు రానున్న కొత్త సంవత్సరం జనవరి ఒకటో తారీఖుని స్వామివారికి తెల్లవారుజాము నాలుగు గంటల నుంచే విశేషమైన అలంకరణ, అంటే స్వామికి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చందన అలంకరణ.
చందన అలంకరణతో స్వామి మనకి ఈ యొక్క జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం రోజు స్వామి మనకి దర్శనమిస్తారు. ఈ యొక్క చందన అలంకరణ స్వామిని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలతో, సుఖశాంతులతో, భోగభాగ్యాలతో ఆ శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు అనుగ్రహం ప్రతి ఒక్కరూ కూడా పొందుతారని విశేషంగా ప్రతి ఒక్క భక్తులకి కూడా తెలియపరచాలని ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కలియుగ వెంకట ఈ కలియుగంలో మనల్ని అందరినీ కాపాడేవాడు శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ వెలిచి ఉన్నారు స్వామి. మరి అందరూ కూడా భక్తులందరూ ఆ యొక్క జనవరి ఒకటో తారీఖున కొత్త సంవత్సరం రోజుని స్వామివారి మరి స్వామివారి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందుతారని తెలియపరుస్తున్నాం. ఈ రోజు మహా అన్న సమారాధన కార్యక్రమం, ఈ మహాప్రసాదాన్ని ధనుర్మాసంలో రెండో వారాన్ని మరి ఇంతటి కార్యక్రమం జ- జరిపించిన వారు మరి కాకతీయ లాభ దేవి టీచర్ గారు వారి బృందం అంతా కలిపి ఈ రోజు ఈ మహా అన్న ప్రసాదన కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ భజన కార్యక్రమం అన్నమయ్య కీర్తనలు పాడుతూ ఉన్న దుర్గా ప్రసాద్ గారు భవాని వారి భర్త భార్యలు కూడా ఎక్కడ హిందూ ఆలయాలున్నాయో అక్కడికి వెళ్ళి ఈ భక్తి పదాలు పాడుతూ స్వామివారి కీర్తనలతో అందరిని అలరింపు చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ రోజు భారీ ఎత్తున ఈ వైకుంఠ
నమస్కారం. ఓం నమో గోవింద, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ధనుర్మాసం రెండో వారంలో శ్రీ వైకుంఠ వెంకటేశ్వర ప్రసిద్ధి చెందిన ఆలయంలో ఈరోజు విశేషమైన గోవిందమాల వేయడం జరిగింది. మాల వేసుకున్న భక్తులందరూ కూడా వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలి. అలా ఈనాటి కార్యక్రమానికి ఈరోజు అన్నదాన కార్యక్రమాలు కాకతీయ లోవ దేవి టీచర్ గారు, మరి అప్పలరసు గారు, ఇంకా వాళ్ళ బృందం అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఈనాటి కార్యక్రమానికి ప్రారంభకులు పెద్దలు గౌరవనీయులు వంశీరెడ్డి గారు, కాకి వంశీరెడ్డి గారు, అలాగే మరొకరు తుంపాల వెంకటేష్ గారు దంపతులు, అలాగే శిల్పన్ గారు విజయ్ కుమార్ గారు, అలాగే ఈనాటి కార్యక్రమం మాతో పాటు ఆలయ ధర్మకర్త మంజుల గారు, ఆలయ మా డెవలప్ కమిటీ సభ్యులు పెద్దలు గౌరవనీయులు మిగతా అప్పలరెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమాల సోదరి రామలక్ష్మి గారు, స్వాతి గారు, ఇక్కడ విచ్చేసిన ఆలయంలో ఉన్నటువంటి సంబంధం సంబంధించి ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ప్రతి వారం కూడా వచ్చే భక్తుల్ని ఏ రకమైతే అవేర్నెస్ చేయాలనే ఉద్దేశంతో గౌరవనీయులు దుర్గా ప్రసాద్ గారు వారి బృందానికి, ఇక్కడ సేవకులందరికీ వారికి ప్రతి వారం కూడా వచ్చి దాదాపు వంద మంది సేవకులకు వచ్చి ఉదయం నుంచి ఆరు గంటల నుంచి కూడా వచ్చి ఆరు గంటల ఆరు గంటల నుంచి వచ్చి వారందరూ కూడా సేవ చేసే సేవ చేసే భాగ్యం వారికి సేవ కల్పించినందుకు వారందరూ కూడా.